Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలోని దర్శి మండలం దర్శి గ్రామంలో దర్శి గ్రామ సర్వే నెంబరు 911 మరియు 908/3కు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని చెప్పి జనవరి మాసము 20వ తేదీ ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రముఖంగా ప్రకటించడం జరిగింది. కానీ ఈ యొక్క వార్తకు స్పందించినటువంటి దర్శి మండల డిప్యూటీ తహసీల్దార్ గారు వీటి మీద చర్యలు తీసుకుంటాము, ఈ యొక్క మా భూములు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారే కానీ ఈ ఆక్రమదారులపై ఎటువంటి చర్యలు తీసుకోపోగా ఈ ప్రకటన వచ్చినటువంటి రాత్రిపూటనే ఆగ మేఘాల మీద డీటీ గారి ఆదేశాల మేరకు ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో రాత్రికి రాత్రి వేగంగా 4-5 ఎత్తులు గోడను నిర్మించడం జరిగింది. కానీ రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి అధికారి గారికి, ఆర్డీఓ గారికి ఈ యొక్క స్థలంలో బోర్డు పెట్టినామని చెప్పి తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. అంతేకాకుండా అక్కడ ప్రభుత్వ భూమిని బోర్డు పెట్టామని చెప్పి ఆర్టీఓ గారి వరకు వాట్సాప్ ద్వారా ఫోటోలు పంపించడం జరిగింది.
ఇలాగా మోసపూరితంగా ఆర్డీఓ గారిని మభ్యపెట్టే దిశలో దర్శి తహసీల్దార్ రెవెన్యూ యంత్రాంగం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దర్శిలో ఎక్కువ శాతం ఉన్నటువంటి ప్రభుత్వ భూములను ఎస్సీ ఎస్టీలు ఎక్కడైనా నివాస గృహాలు లేక నివాస స్థలాలకు గుడిసెలు నిర్మించుకునే దానికి 1.5-2 సెంట్లు ఎక్కడన్నా ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని వాళ్ళు ఇల్లులు కట్టుకునే పరిస్థితుల్లో ఉంటే వాటిని తహసీల్దార్ గారు, అలాగే డిప్యూటీ తహసీల్దార్ గారు, నగర కమిషనర్ దగ్గరుండి వాటిని పడగొట్టి మొత్తం శుభ్రం చేసేంత వరకు కూడా నిద్రపోని పరిస్థితి మేము అక్కడ గమనిస్తూ ఉన్నాం. కానీ ఎకరాలకు ఎకరాలు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నా అగ్రవర్ణాల కొమ్ము కాస్తూ వారు ఇచ్చేటటువంటి డబ్బు కోసం ఆశపడి వాళ్ళ కొమ్ము కాస్తున్న పరిస్థితి దర్శిలో కనపడుతుంది. ఈరోజు ఆర్డీఓ గారిని కలిసి ఈ యొక్క పత్రికలో వచ్చినటువంటి ఈ విషయాన్ని గురించి చర్చించడం జరిగింది. అలాగే వెంటనే ఈ యొక్క భూములకు రక్షణగా ఏర్పాటు చేసి అలాగే ప్రభుత్వ భూములుగా పెద్ద బోర్డును ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆర్డీఓ గారికి విన్నవించడం జరిగింది.